Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు సంతోషంగా ఉన్నారా, అసలు మీరు గుర్తొస్తున్నారా లేక మర్చిపోయారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు సంతోషంగా ఉన్నారా థర్డ్ పార్టీతో? మీ గురించి ఆలోచిస్తున్నారా, గుర్తు చేసుకుంటున్నారా లేదా మర్చిపోయారా? చూద్దాం. Four of Pentacles, Queen of Wands, the World, Two of Pentacles, King of Wands, the Hierophant, the Star, Queen of Cups, Ten of Swords, King of Pentacles, Ace of Swords, High Priestess, the Sun, Eight of Wands, Nine of Cups and the Seven of Swords. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నరు సంతోషంగా ఉన్నారా థర్డ్ పార్టీతో? అలాగే మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా లేకుండా మర్చిపోయారా అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు హ్యాపీగా అయితే లేరండి. ఎందుకంటే ఆల్రెడీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ యొక్క థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ డామినేటింగ్ నేచర్ ఉన్న పర్సను, తన కంట్రోల్లో పెట్టుకునే నేచర్. థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే wife or husband opposite gender అవ్వచ్చు, లేదా ఏదైనా మ్యారీడ్ కాకపోతే కనుక పేరెంట్స్ కూడా అవ్వచ్చు, family members, brothers, sisters, mother, father ఇలా కూడా అవ్వచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నరు వాళ్ళని డామినేట్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్. మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ఆల్రెడీ మీ పార్ట్నర్ కొంచెం ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే అయినా కూడా మీ పార్ట్నర్ని కూడా ఈ థర్డ్ పార్టీ అనేది డామినేట్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుంటూ ఉంటారు. సో వాళ్ళకంటూ ఫ్రీడమ్ అనేది లేదనమాట. ప్రెజెంట్ అయితే అక్కడ వాళ్ళు ప్రశాంతంగా లేరు. ఎందుకు ప్రశాంతంగా లేరు అంటే అక్కడ వాళ్ళు చాలా రకాలుగా మెయిన్ ముఖ్యంగా మనీ పరంగా స్ట్రక్లో ఉన్నారనమాట. ఫైనాన్షియల్గా స్ట్రక్లో ఉండడము, ఎవరైతే ఈ థర్డ్ పార్టీ ఉన్నారో ఈ థర్డ్ పార్టీ కూడా వీళ్ళని చాలా తక్కువ చేసి చూడడము, తక్కువగా మాట్లాడడము, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ వలన వాళ్ళకి ఎంత సంపాదన ఉన్నా కూడా ఈ థర్డ్ పార్టీ ఏంటంటే ఎంతసేపు వాళ్ళకి సంపాదనే ముఖ్యం, కానీ మీ పార్ట్నరు ఎలా ఉన్నారు, మంచిగా ఉన్నారా లేదా, సరిగ్గా టైంకి తింటున్నారా లేదా, లేకపోతే వాళ్ళు లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా అనేది థర్డ్ పార్టీకి అవసరం లేదనమాట. వాళ్ళకి ఎప్పుడు కూడా మనీ మైండెడ్ ఉన్న పర్సన్ అండ్ రూలింగ్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట, డామినేటింగ్ ఉన్న నేచరు. అండ్ మ్యాక్సిమమ్ చాలా మందిలో ఏంటంటే ఎదర్ ఫాదర్ అయినా మదర్ అయినా అయి ఉండొచ్చు అన్మ్యారీడ్ అయితే, లేకుంటే ఒకవేళ మ్యారీడ్ పీపుల్ అయితే కనుక కంపల్సరీ ఆపోజిట్ జెండర్, వైఫ్ అయితే హస్బెండ్ అవ్వచ్చు, హస్బెండ్ అయితే వైఫ్ అవ్వచ్చు, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్సే ఈ థర్డ్ పార్టీ అనమాట. సో వాళ్ళకి ఏంటంటే ఎంతసేపు వాళ్ళకి ఎప్పుడు మనీ కావాలి, మనీ పరంగా వీళ్ళని ఏది కావాలంటే అది వీళ్ళకి తెచ్చి పెడుతూ ఉండాలి, ఎప్పుడు ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలి. వాళ్ళకి ఎంత ఇచ్చినా కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. ఎప్పుడైతే కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం తక్కువ అవుతుందో వాళ్ళకి, వీళ్ళని టార్చర్ చేస్తూ ఉంటారు. ఏదో ఒక మాటలతో కించపరచడము, ఏదో ఒక మాటలతో బాధ పెట్టడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా ఎన్ని చేసినా కూడా వాళ్ళకంటూ ఫ్రీడమ్ లేకుండా పోయిందనమాట ఈ థర్డ్ పార్టీ వలన. అంటే వీళ్ళు అలా అని చెప్పి వీళ్ళు జాబ్ చేయట్లేదా, లేకుంటే బిజినెస్ చేయట్లేదా, లేకుంటే ఫైనాన్షియల్‌గా మనీ రావట్లేదా అంటే డెఫినెట్‌గా వస్తున్నాయి మనీ అనేది. బట్ మనీ వస్తున్నా కూడా ఆ వచ్చిన మనీ అనేది వీళ్ళకి ఏదైతే థర్డ్ పార్టీ వలన వీళ్ళు ప్రశాంతంగా లేకపోవడం వల్ల వీళ్ళు అప్పుల పాలవ్వడమో, లేకుంటే ఇక్కడి నుంచి ఇంట్రెస్ట్‌కి తీసుకొచ్చి ఇంకొక చోట పే చేయడమో, ఇక్కడి నుంచి ఇంట్రెస్ట్ తెచ్చి ఇంకొక చోట పే చేయడమో, ఇలా ఒక చేతిలో నుంచి మనీ వస్తున్నాయి. బట్ ఇంకొక చేతిలో నుంచి ఆ మనీ అనేవి ఇంట్రెస్ట్‌లకో లేకుంటే ఏదో ఒక సమస్యలు వచ్చి మనీ అనేది ఖర్చు అయిపోతూ ఉన్నాయి అన్నమాట. వీళ్ళ చేతుల్లో ఎప్పుడూ కూడా మనీ లేకుండా ఉండడము, ఒకవేళ ఏదైనా మనీ ఉంటే అది కూడా థర్డ్ పార్టీ కోసం వాళ్ళు స్పెండ్ చేయడము, వాళ్ళ కోసం అంటూ లేని సిట్యుయేషన్‌లో ఉండడము, ఇలాంటి సిట్యుయేషన్స్ ఉన్నారు. సో, వాళ్ళేంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర వాళ్ళ ఎమోషన్స్‌ని బ్యాలెన్సింగ్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు. మీ పార్ట్నర్ చాలా అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్, షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్ అయినా కూడా ఈ థర్డ్ పార్టీ దగ్గర మాత్రం వాళ్ళు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇంక వేరే ఆప్షన్ లేదు. లేదు కాబట్టే వాళ్ళేంటంటే వాళ్ళ కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళ కోపం వచ్చినా కూడా కోపాన్ని చూపించకుండా వాళ్ళలో వాళ్ళే సఫర్ అవుతూ, వాళ్ళ కోపం వచ్చినా అది వేరే వాళ్ళ మీద చూపించడము, ఏదైనా ఒకవేళ మీతో కమ్యూనికేషన్ ఉంటే కనుక మీ మీద ఆ కోపాన్ని చూపించడము, లేకుంటే వాళ్ళ మీద వాళ్ళు ఒంటరిగా బాధపడుతూ వాళ్ళని వాళ్ళు హర్ట్ చేసుకోవడము, ఇలా చూపిస్తున్నారనమాట. సో, వాళ్ళ ఎమోషన్స్‌ని వాళ్ళు బ్యాలెన్సింగ్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు. వాళ్ళకొచ్చిన అగ్రెసివ్‌నెస్‌ని, ఎందుకు నా లైఫ్ ఇలా అయిపోయింది అన్న విధంగా ఆలోచిస్తున్నారు. బట్ వాళ్ళేంటంటే వాళ్ళ లైఫ్‌లో చాలా రకాలుగా వాళ్ళ లైఫ్‌లో గోల్స్ ఉన్నాయి. గోల్స్ రీచ్ అవ్వాలని, వాళ్ళ డిజైర్స్ అన్ని ఫుల్‌ఫిల్ అవ్వాలని చాలా కష్టపడ్డారు. కష్టపడే మెంటాలిటీ ఉన్న పర్సనే. కానీ మోసం చేసే మెంటాలిటీ ఉన్న పర్సనా కాదా అంటే ఎదగడానికి పక్క వాళ్ళని తొక్కేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదనమాట. కాకపోతే వీళ్ళు వీళ్ళ లైఫ్‌లో ఒక స్టెప్ ముందుకు వేస్తే 2 స్టెప్పులు వెనకాలకే వస్తుందనమాట వీళ్ళ లైఫ్ అనేది. సో, దానివల్ల ఏంటంటే వీళ్ళెప్పుడూ కూడా లైఫ్‌లో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూనే ఉన్నారు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు టిల్ ఎండ్ ఆఫ్ the వాళ్ళ లైఫ్ వరకు ఇదేనా నా లైఫు, ఇలానే ఉంటుందా అన్న ఫీలింగ్ అనేది వీళ్ళకి ఎక్కువగా బిల్డ్ అవుతా ఉంది. సో, ప్రెజెంట్ అయితే థర్డ్ పార్టీ దగ్గర వాళ్ళు అంత హ్యాపీగా లేరు. సో, మరి మీ గురించి గుర్తు చేసుకుంటున్నారా అంటే మిమ్మల్ని చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్కున్న అగ్రెసివ్ నేచర్కి మీలాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్లో రావడము, మీలాంటి వాళ్ళు మీన్స్ మీరు సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సను అండ్ ఫైర్ ఎలిమెంట్కి ఎయిర్ ఎలిమెంట్ యాడ్ అయితే మీ పార్ట్నర్ ఫైర్ ఎలిమెంట్, మీ third party air element, fire and air కలిస్తే ఎట్లా ఉంటుంది, ఇంకా మంట పెరుగుతూ ఉంటుంది కదా. సో అలా దానివల్ల వాళ్ళ లైఫ్లో ప్రశాంతత లేదు. సో మీరు ఎలాంటి నేచర్ ఉన్న పర్సన్ అంటే ఐదర్ ఎర్త్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ లేదా వాటర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. అంటే చాలా ఓపిక ఎక్కువ ఉంటుంది, పేషెన్స్ ఎక్కువ ఉంటుంది. మీ పార్ట్నర్ని తప్పు చేసినా కూడా క్షమించే గుణం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. ఆ క్షమించే గుణం వల్ల ఏంటంటే మీ పార్ట్నర్ ఎన్ని తప్పులు చేసినా వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు మిమ్మల్ని ఎంత రాంగ్గా మాట్లాడినా, ఎన్ని రకాలుగా మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడినా మీరు వాళ్ళనే కోరుకుంటున్నారు. సో మీ పార్ట్నర్కి కూడా తెలుసు, మీ పార్ట్నర్ మిమ్మల్ని కూడా మిస్ అవుతుంది. ఎందుకు ఇప్పుడు మిస్ అవుతున్నారు అంటే వాళ్ళ లైఫ్లో ఏది వాళ్ళు అనుకున్నట్టుగా లేదు, వాళ్ళు హ్యాపీగా లేరు. సో వాళ్ళకంటూ ప్రశాంతత లేని టైంలో, సో ఎందుకు ఇలా అవుతుంది అనుకున్న టైంలో, నా లైఫ్ ఎందుకు ఇలా అవుతుంది అనుకున్న టైంలో, సో మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, మీరు చూపించిన ఎఫెక్షన్ కానివ్వండి, వాళ్ళకి ఎప్పుడు గుర్తుకొస్తూనే ఉంటాయి. అండ్ వాళ్ళు ఇలా కూడా అనుకుంటూ ఉంటారు, నీకు చేసిన మోసానికి మేబీ నా లైఫ్ ఇలా ఉందేమో అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. బట్ కానీ ఏంటంటే వాళ్ళు కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్, అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్స్ కాబట్టి వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వచ్చి సారీ చెప్పి ఎక్స్ప్రెస్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది వాళ్ళని ఎంత డౌన్లో ఉన్నా కూడా మీ దగ్గర ఆ ఈగో అండ్ యాటిట్యూడ్ మాత్రమే చూపించుకుంటారు. కానీ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ చూపించాల్సిన వాళ్ళ దగ్గర చూపించాలా. బట్ మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఎంత ప్రేమ చూపిస్తున్నారు, ఎంత ఎఫెక్షన్ చూపిస్తున్నారు, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళ సైడ్ నుంచి అంత కరెక్ట్గా లేకపోయినా కూడా మీరు వాళ్ళని అంత ఇంపార్టెన్స్ ఇచ్చి టిల్ ఇప్పటికీ కూడా వాళ్ళకి రావాలని కోరుకుంటున్నారు. సో అలాంటప్పుడు మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాల్సింది వదిలేసి ఇంకా వాళ్ళ తప్పులు కప్పుపుచ్చుకోవడానికి ఇలా బిహేవ్ చేస్తున్నారనమాట. సో వాళ్ళకి తెలుసు మీ విషయంలో వాళ్ళు చాలా తప్పు చేశారు, మోసం కూడా చేశారు. మేబీ ఎందుకు మోసం చేశారు అని అంటున్నా అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో వాళ్ళు మీకు సపోర్ట్గా ఉండాల్సిన టైంలో, మీకు ఒక మంచి గైడెన్స్ ఇవ్వాల్సిన టైంలో వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళడము, వాళ్ళ సెల్ఫిష్గా వాళ్ళు చూసుకోవడము, లేకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ are family members ఇలా ఎవరో ఒక గురించి వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ ఫాలో అయ్యి మీకు దూరంగా ఉండడం, ఇలాంటివి అయితే చేశారు. బట్ అదైతే కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పాలి.
సో, అట్‌లీస్ట్ మీరు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మీరు కూడా అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్స్ కాదు. సో, దానివల్ల మీరు వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళ వీలుంటే వాళ్ళకి కావాల్సిన హెల్ప్ అనేది చేయగలుగుతారు. ఓకే. నిజంగానే వాళ్ళు మీకు దూరంగా ఉండాల్సిన సిట్యుయేషన్ వస్తే మీరు దానికి యాక్సెప్ట్ కూడా చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ మీరు. బట్ వాళ్ళేంటంటే అలా అలా వెళ్ళిపోకుండా బురద జల్లేసి పోయారనమాట. ఎలా అంటే మిమ్మల్ని మోసం చేసేసి, ఇంకా పైగా మిమ్మల్నే బ్లేమింగ్ చేసేసి, మిమ్మల్ని తిడుతూ, మీ వల్లే వాళ్ళ లైఫు ఇలా అయిందని చెప్పి ఆహ్, నా తిట్టుకుంటూ వెళ్ళిపోవడం అయితే జరిగింది. బట్ వాని వల్ల ఏమొచ్చింది వాళ్ళకి? కర్మ అనేది ఉంటుంది కదా! కర్మ ఎప్పుడు కూడా ఎవ్వరిని కూడా వదలదు. మనం ఈరోజు మనం ఎవ్వరిని చూడటం లేదు. చాలామంది అనుకుంటారు మాక్సిమము సీక్రెట్ లవ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నవాళ్ళు, సో, మీ పార్ట్నర్ కంపల్సరీ ఏదైనా ఎవరో ఒకళ్ళదైతే బ్రేకప్ అయ్యింది మీన్స్ కంపల్సరీ ఎవరో ఒకళ్ళకి ఆపోజిట్ పర్సన్‌తో యూజ్ అండ్ త్రో చేసుకోవడానికే వస్తారు. సో, దానివల్ల ఏందంటే వీళ్ళతో మనకి ఇంతవరకే మనం యూజ్ చేసుకోవాలి. ఫర్దర్‌గా వీళ్ళతో ఉండడం వలన మనము ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం అనుకున్న టైంలో ఏంటంటే వీళ్ళు ఎవరైతే పర్సన్స్ ఉన్నారు, నిజంగా జెన్యూన్ పర్సన్స్ ఉంటే గనుక డెఫినిట్‌గా ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే ఇది నా ప్రాబ్లము. సో, నువ్వు అర్థం చేసుకో అని చెప్పి అట్‌లీస్ట్ చెప్పైనా బయటకు వెళ్తారు ఈ రిలేషన్‌షిప్‌లోంచి. బట్ కానీ ఎవరైతే యూజ్ అండ్ త్రో చేసుకోవడానికి ఉన్న పర్సన్స్ ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా తప్పు వాళ్ళది పెట్టుకొని ఈ రిలేషన్ నుంచి ఎలాగోలా బయటకు రావాలి అంటే అండ్ బయటకు రావాలి అండ్ మీ నుండి ఎలాంటి ప్రాబ్లమ్ క్రియేట్ అవ్వకుండా ఉండాలి అంటే మిమ్మల్నే బ్లేమింగ్ చేసి, మిమ్మల్నే రాంగ్‌గా చూపించి, మీలోనే తప్పులు చూపించి, వాళ్ళ తప్పులనేవి లేవు అన్నట్టుగా చూపించి అలా చేస్తేనే కదా! సో, మీకు కోపమొస్తది. అండ్ వాళ్ళ లైఫ్‌లోకి మళ్ళీ మీరు వెళ్ళాలని అనుకోరు. బాధపడుతూ కూర్చుంటారు తప్ప. సో, అలా ఉండేవాళ్ళు చాలా వాళ్ళకి అలాంటి మోసం చేసే మెంటాలిటీ ఉన్న వాళ్ళకి కర్మ అనేది డెఫినిట్‌గా వస్తది. మీ పార్ట్నర్ కూడా అలాంటి సిట్యుయేషన్‌లోనే ఉన్నారు ఇప్పుడు ప్రెజెంట్ అయితే. ఎప్పుడూ మీరు వాళ్ళ లైఫ్‌లో ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా చూసుకున్నారు. ప్రాబ్లమ్స్ రాలేదని కాదు. ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా కూడా మీరు వాళ్ళకి నేనున్నాను నీకు అన్న కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళకి ఎప్పుడూ ఇచ్చారు. అది ఫైనాన్షియల్‌గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, లేకుంటే వేరే ఏదైనా ప్రాబ్లమ్స్‌లో ఉన్నప్పుడు కానివ్వండి, అన్నిటి పరంగా మోటివేట్ చేస్తూ వచ్చాడు. మోరల్ సపోర్ట్ ఇస్తూ వచ్చారు. బట్ అది ఏంటంటే వాళ్ళకి ఆ కృతజ్ఞత అనేది లేదనమాట. సో, మీరు వాళ్ళ లైఫ్‌లో ఉన్నన్ని రోజులు వాళ్ళొక కింగ్‌లానే బతికారు. ఒక క్వీన్‌లానే బతికారు. ఏం కావాలన్నా నాకు ఈ లోటు ఉందని చెప్పుకునే విధంగా కొన్ని కొన్ని మీరు అడగకుండానే చేసినవి కూడా ఉన్నాయన్నమాట. సో, వాళ్ళు వాళ్ళ మాటలు ఏవైతే వాళ్ళ టంగ్ ఏదైతే ఉందో వాళ్ళు ఎప్పుడు కూడా ఆ నోటిని అదుపులో పెట్టుకోలేకపోయారు. దానివల్లే చాలా చాలా సార్లు మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడము, రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, అసలు వాళ్ళకి నోటికి ఏం వస్తుందో కూడా తెలియని విధంగా మీరు ఎంత తగ్గి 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 ఉన్నా కూడా మీలో తప్పులు పెంచి మిమ్మల్ని నెగటివ్‌లో చూపిస్తూ ఉన్నారు అని మిమ్మల్ని తిడుతూ బ్లేమింగ్ చేస్తున్నారు. ఎందుకు? అలాంటప్పుడు ఎవరి లైఫ్‌లోకైనా ఎందుకు రావడము? సో, అన్నీ తెలిసి లైఫ్‌లోకి వచ్చి వాటినే తప్పులుగా చూపించే వాళ్ళని అసలు ఏమంటారు? సో, ఇలాంటి వాళ్ళకి కర్మ అనేది కొంచెం కాదు డబల్ వస్తుంది. ఎందుకంటే కావాలని వచ్చి, కావాలని కావాలని కోరుకొని, కావాలని వెంటపడి వాళ్ళు అవే తప్పులుగా చూపిస్తున్నారు చూడండి. వాళ్ళ లైఫ్‌లో ఎప్పుడు కూడా ప్రశాంతత ఉండదు. ఎందుకంటే వాళ్ళు చేసే తప్పు అనేది అన్నిటికన్నా చాలా చాలా పెద్ద తప్పు. ఇష్టముంటే లైఫ్‌లో ఉండాలి, లేకుంటే ఇష్టం లేదని బయటకు వెళ్ళాలి. అంతేకాని అవసరానికి తగ్గట్టుగా మార్చుకునే మెంటాలిటీ ఉన్న వాళ్ళది కర్మ పెంచుకోవడమే అవుతుంది. సో, మీరేంటంటే మీ మెంటాలిటీ ఏంటంటే కాసేపు కావాలనిపిస్తుంది, కాసేపు వద్దనిపిస్తుంది. సో, వాళ్ళు అన్న మాటలకి వాళ్ళు మాకొద్దు, ఇలాంటి వాళ్ళ కోసం నేను బాధపడుతున్నాను, నేను ఏడుస్తున్నాను, నేను ఇలా సఫర్ అవుతున్నాను. అసలు వాళ్ళకి అట్లీస్ట్ ఒక్కసారికైనా కూడా నేను గుర్తున్నానో లేదో, ఒకవేళ గుర్తున్నా కూడా అసలు వాళ్ళ ఏదైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా వాళ్ళ పేరెంట్స్ గుర్తురారా మనల్ని ఇలాంటి మాటలు అనేటప్పుడు అని అనిపిస్తూ ఉంటది. ఏదైనా అబ్బాయిలు అమ్మాయిల గురించి అంటున్నారంటే వాళ్ళ ఇంట్లో కూడా అమ్మాయిలు ఉంటారు కదా. సో, ఒక్కసారైనా వాళ్ళ గురించి అయినా ఆలోచిస్తారా? ఏదైనా బాయ్స్ అయితే కనుక వాళ్ళ ఇంట్లో కూడా బ్రదర్స్ అండ్ ఫాదర్స్ ఉంటారు కదా. సో, ఒక మాట అనే ముందు నిజంగా అలాంటి వాళ్ళు ఉంటే మనల్ని అలా రాంగ్ ఎలా మాట్లాడతారు అనైతే మీకు అనిపిస్తూ ఉంటుంది చాలాసార్లు. సో, కానీ మీకేందంటే ఇదొక కార్మిక వీల్లో చిక్కుకుపోయారు మీరు. సో, దానివల్ల వాళ్ళు చేసిన తప్పని తెలుసు, వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారని తెలుసు, వాళ్ళ మెంటాలిటీ కరెక్ట్‌గా లేదని తెలుసు, వాళ్ళు యూజ్ అండ్ త్రో చేసుకోవడానికి తెచ్చారు. సో, అదే చేశారని తెలిసినా దాంట్లోంచి బయటకు రాలేకపోతున్నారు. ఎందుకంటే కార్మిక వీల్ ఏంటంటే మనకి ఆ కార్మిక బాండ్ అనేది పూర్తయ్యేదాకా మనం దాంట్లోంచి మీరు ఎంత బయటకు రావాలన్నా కూడా దాంట్లోంచి బయటకు అయితే రాలేరు. బట్ డెఫినెట్గా బయటకు వచ్చే అవకాశం అయితే వస్తుంది. బట్ అది మీ కర్మ క్లియర్ అయినాక మాత్రమే. జనరల్గా ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి ఎందుకు వస్తారంటే, కార్మిక్ రిలేషన్షిప్ వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా పాస్ట్ లైఫ్లో ఉన్న మీ కర్మని క్లియర్ చేయడానికి మాత్రమే వీళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే గత జన్మలో మీరు చేసిన కర్మ ఏదైతే బ్యాడ్ కర్మ ఏదైతే ఉందో ఆ కర్మని క్లెన్స్ చేయడానికి వీళ్ళు వస్తారు. వీళ్ళ రూపంలో అది వస్తుందన్నమాట మన లైఫ్లోకి. సో డెఫినెట్గా అదైతే క్లియర్ అవుతుంది. సో బట్ వాళ్ళు ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలన్న ఉద్దేశం అయితే ఉంది మీ పార్ట్నర్‌కి. మిమ్మల్ని మర్చిపోయారని కాదు, తెలుసు వాళ్ళకి. మీరు వాళ్ళని ఎలా చూసుకున్నారు, ఒక చిన్న పిల్లల్ని చూసుకున్నట్టుగా మీరు ఎంత తప్పు చేసినా, మీరు తిన్నారా లేదా, మీకేమైనా కావాలా, వాళ్ళు తిన్నా తినకపోయినా కూడా మీరు తింటే చాలు వాళ్ళ కడుపు నిండినట్టుగా, వాళ్ళు తింటే చాలు మీ కడుపు నిండినట్టుగా మీరు అనుకునేవాళ్ళు. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ మీరు. వాళ్ళు డెఫినెట్‌గా గుర్తు చేసుకుంటున్నారు, కానీ మైండ్ అనేది ఇంకా చేంజ్ అయితే అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళ ఇగో అండ్ యాటిట్యూడ్ అనేది మీ ప్రేమ కన్నా కూడా వాళ్ళ ఇగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఎందుకు మరి అంత ఇగో అండ్ యాటిట్యూడ్ ఎందుకు? మరి థర్డ్ పార్టీ దగ్గర మరి ఆ ఇగో అండ్ యాటిట్యూడ్ గుర్తు రాదా? మరి వాళ్ళు ఎన్నన్నా కూడా వీళ్ళు బిహేవ్ చేయరా? మరి మన దగ్గరకు వచ్చేసరికి మనం బయట వాళ్ళమనా? ఇలాంటి మాటలు కానీ, ఇలాంటి వాళ్ళు కానీ వాళ్ళ ఇంట్లో ఆడపిల్లల్లాగా, వాళ్ళ ఇంట్లో మగపిల్లల్లాగా మనం కాదా అని మీకు అనిపిస్తూ ఉండొచ్చు. కానీ మనం ఏ కాలంలో బతుకుతున్నాము? కలికాలం. కలి ప్రభావం అనేది కంపల్సరీ ఈ రిలేషన్‌షిప్ మీద ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొంతమంది ఇలాంటి కార్మిక రిలేషన్‌షిప్‌లో ఉన్న వాళ్ళు అండ్ ఫైర్ ఎలిమెంట్‌కి, రాహుకి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా కూడా వాళ్ళ మెంటాలిటీ అనేది క్రూయల్ మెంటాలిటీ ఉంటుందన్నమాట. సెల్ఫిష్‌గా ఉంటారు. సో వాళ్ళ తప్పు వాళ్ళది కాదు, ఎందుకంటే ఆ కలి ప్రభావం అనేది మన మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. లేకుంటే మీరు ఈ రిలేషన్‌షిప్‌లోకే వచ్చేవాళ్ళు కాదు. సో డెఫినెట్‌గా వాళ్ళకి మీకు కావాలని అనిపిస్తుంది. సో కానీ ఏంటంటే మీరు వాళ్ళకి కావాలనిపిస్తుంది, కానీ మీరు చూపించే ప్రేమ గుర్తొస్తుంది, కానీ బట్ మీ దగ్గరకు వస్తే ఎక్కడ తక్కువ అయిపోతారో అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. రావాలన్న ఆశ అండ్ ఇప్పుడు వాళ్ళకి ఉన్న సిచ్యువేషన్లో మీరు ఒక సోర్స్ అవుతారు, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అవుతారని కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళ ఎందుకంటే వస్తే డెఫినెట్గా మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో, ఏదైనా ప్రాబ్లంలో ఉంటే వాళ్ళు స్టక్ పొజిషన్లో ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా మీరు బయటపడేస్తారని వాళ్ళకి తెలుసు. బట్ ఆలోచించేది ఏంటంటే వెళ్తే తక్కువ చేసి చూస్తారేమో, సో తక్కువ చేసి చూస్తారని అనుకుంటున్నారు తప్ప, సో నేను తప్పు చేశానన్న ఫీలింగ్ అయితే వీళ్ళకి లేదు. ఉంది, మనసులో ఉంది, కానీ అది బయటికి మాత్రము ఎదుటి వాళ్ళలో చూపించడానికి, ముఖ్యంగా మీ దగ్గర అస్సలు చూపించాలి, తగ్గాలని అయితే అనుకోవట్లేదు ప్రజెంట్ అయితే. బట్ అనిపిస్తుంది. సో మీ దగ్గరకు వస్తే కంపల్సరీ ఇప్పుడున్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుందన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో ఇదనమాట, మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని మర్చిపోలేదు, కానీ అంత చేంజ్ కూడా ఇంకా రాలేదు. వచ్చే టైం అయితే డెఫినెట్గా వస్తుంది. సో మీరెప్పుడు కూడా ఈ రిలేషన్లో ఉండాలా వెళ్ళాలా అనేది అది మీ డెసిషన్. ఎందుకంటే ఇలాంటి పర్సన్స్ మన లైఫ్లో ఉంటే ఐదర్ కంప్లీట్‌గా చేంజ్ అయ్యి వస్తేనే మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేయగలగండి. లేదంటే గనక అస్సలు యాక్సెప్ట్ చేయొద్దు. దానివల్ల మీరు ఒకసారి మీకు అవకాశం వచ్చింది కార్మిక్ వీల్‌లో నుంచి బయటకు రావడానికి. మళ్ళీ ఆ అవకాశాన్ని మీరు రాంగ్ స్టెప్ తీసుకొని వాళ్ళు చేంజ్ అవ్వకుండానే మళ్ళీ మీరు అదే చేశారంటే గనక ఈసారి అది కోలుకోని దెబ్బ అనేది మీకు తగులుతుంది. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. గ్రాటిట్యూడ్ అనేది చూపించండి. గ్రాటిట్యూడ్, thank you universe, ఇలా కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.